హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పిల్లలకైతే హాలిడేస్ అయితే సెలవులు అయితే ఇచ్చారు కదా, అందుకని ఇక నేనైతే అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చిన. ఇక అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన కదా, ఇలా అయితే సండే మళ్ళీ. ఇక నానైతే ఇగో చికెన్ తీసుకొస్తాను వేయిండు. ఇక చికెన్కి అయితే ఇక అన్నీ రెడీ చేయాలి కదా, ఉల్లిగడ్డ ఇట్లా అవన్నీ. అందుకని ఇక నేనైతే ఉల్లిగడ్డలు అయితే కొడుతున్నా ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని మన వీడియోస్ చూసినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకో నానైతే చికెన్ తీసుకొస్తాను వేయండు. ఇక పిల్లగాళ్ళు అయితే ఆడుతుర్రు ఎక్కడ అక్కడ. ఇక మా కోడలు అయితే నా పక్క వంట కూర్చుంది. నేనైతే ఉల్లిగడ్డలు కోయంగా చికెన్ వండుతాను. ఇక రెడీ అయింది, వచ్చింది. మా వదినే మా పిల్లలు, నాకైతే ఒక అన్న నేనండి. ఇక మా వదినే మా పిల్లలు అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వేయరు. ఇక్కడైతే ఎవ్వరు లేరు. నాన్న చికెన్ తెస్తాను వేయండు, అన్నయ్యనేమో చేనులకి వేయండు. ఇక మా ఆయన ఇక్కడనే ఉన్నాడు. మా ఆయన ట్రాక్టర్ నడుపుతాడండి, బ్లేడ్ బండి. ఆయన పనికి వేయండు. మా ట్రాక్టర్ ఇక్కడ నడుస్తుంది, మా అమ్మ వాళ్ళ ఇంటికనే నడుస్తుంది మా ట్రాక్టర్ అనేది. ఇక ఆయన పని చేసుకుంటానైతే పనికైతే వేయండు. ఇంకా కూర వండలే. ఇక పిల్లలు వచ్చిర్రు కదా, ఇక బాగా రోజులు అవుతుంది కదా రాక అని అయితే ఇక నానైతే చికెన్ తీసుకొస్తా ఇవాళ తింటారు నానైతే ఇక తీసుకొస్తానైతే వేయండు. నాకు అమ్మ లేదండి, మా అమ్మ చనిపోయింది ఫ్రెండ్స్. ఇక మా అమ్మ లేదు. నాకు అసలు చిన్నప్పటి నుండి అమ్మ ప్రేమ అంటే తెలియదండి. చిన్న పెళ్ళయ్యేదాకా కష్టాలే నాకైతే. చిన్నప్పటి నుండి పెళ్ళయ్యేదాకా కష్టాలే, పెళ్ళైనాక కూడా కష్టాలేనండి. ఎందుకంటే మనకు అమ్మ ఉందంటే మనకు ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా మనం కన్న తల్లితో చెప్పుకుంటాం. తండ్రితో మనం ఏం చెప్పగలుగుతాం చెప్పండి? తండ్రికి అసలు మనం ఏం చెప్పలేం కదా. అందుకని నేనైతే నాన్నకైతే ఏం చెప్పా. మా నాన్న కూడా బాగా హుషారైతే కాదు, కొంచెం అమాయకుడే. అందుకని నాన్నకైతే ఇక నేనైతే ఏం చెప్పనండి. డోర్ తీయి, ఇక పిల్లలు తింటారు అని అయితే ఇక వేయండు నాన్నైతే. ఇక ఉన్నాడు ఒక్కడే కదా నానైతే. ఇక నాన్నకు ఇక పిల్లలంటే బాగా ఇష్టం, అందుకని ఇక వేయండు తీసుకొస్తానైతే. అన్నం అయితే వండిన, ఇక ఇంట్లో పని అంతా మొత్తం చేసిన. ఇక పిల్లలకైతే స్నానం పోసిన, అలా ఆడుకుంటుర్రు. బియ్యం పెట్టిన, కూర వండుతా ఏదైనా కూర వండుతా అని చూసేసరికి నాన్న అన్నాడు, బాగా రోజులకు వచ్చిర్రు కానీ చికెన్ తీసుకొస్తానే, చికెన్ అంటే నా అంతవరకు ఉల్లిగడ్డలు కోసి పెట్టే బిడ్డ అని అంటే ఇక నేనైతే ఇక ఉల్లిగడ్డలు అయితే కోస్తున్నా. ఇక దంచాలి, అంతవరకే రెడీ చేస్తాను. టైం కూడా బాగానే అవుతుంది. ఇంకా మా పిల్లగాళ్ళు కూడా ఎక్కడ అక్కడ ఉల్లిగడ్డలు అయితే రోట్ చేసిన దంచుతున్నా. నానా తెచ్చినవా? ఎంత తెచ్చినవే? కిలో తెచ్చినవా? ఏ చాలు ఇక కిలో పొద్దుగడ్డ దాకా మత్తు అవుతుంది మనకు. ఈ ఉల్లిగడ్డలు ఓ కళ్ళ పంట నీళ్ళు ఆరుతున్నాయి. లచ్చమ్మ ఏం చేస్తున్నావు? ఏం పనిపోతున్నావు మరి నువ్వు? ఏం పనిపోతలేవా?
అట్ట పని కోతలే మంచిగా ఉండట్లేదా? అయితే అయితే పానం కంటే ఎక్కువనా పని? ఇలా కాకపోతే రేపు చేసుకోవచ్చు, పానం మంచిగా ఉంటే. అవు మరి అత్తగా చేసుకోవచ్చు మంచిగా. పోయేటోళ్ళు పోతారు, పోయేటోళ్ళు ఎందుకు పోరు, పోతారు. వాళ్ళకి ఎండ పడుతుంది, వాళ్ళు పోతారు. ఆ ఎండను చూస్తేనే మనకు భయం అవుతుంది, ఇక మనం ఎట్లా పోతాం? లిట్టు ఈ ఒక చెంచా తెద్దుదా, ఒకటి ఉల్లిగడ్డ తిత్తా పిట్టు, ఒక స్పూన్ తెద్దుదా ఇటు ఇట్ట. ఒక బౌల్ స్టాండ్ స్పూన్ ఉంది పట్టుకురా, ఇక పట్టుకురా స్పూన్. బౌల్ స్టాండ్ కొంత ఇటు పట్టుకురా, ఒకటి పట్టుకురా ఇటు. కూర కూర గంట పట్టుకురా, కూర గంటే, కూర గంటే, కూర వేసుకునే గంట కాదు కాదు.
పొద్దుగాల చేస్తా తానా మీ వాళ్ళు పొద్దుగాల చేస్తారా?
లచ్చమ్మేటిది.
పొద్దుగాల చేస్తారా తానం మీ వాళ్ళు?
రోజు పొద్దున్నే ఇక అలవాటు మాకు, ఏడింటి వరకే తానం అవుతుంది,
ఆ?
ఏడింటి వరకే తానం అవుతుంది, తానం అవుతుంది, రెడీ అవుతాం.
ఆ.
పని ఉన్నా పని లేకున్నా ఏడింటి వరకు పని కావాలి. మరి అన్నం కూర అవుతుంది, పిల్లగాళ్ళు తానం చేస్తారు. అది ఎప్పుడన్నా కానీ నేను పనికోతా కదా, పనికి పోయినా పోకున్నా ఇక మరి టైంకి ఇదే. ఇక
పనికి పోతలేవాటి వారు
పనికి పోతలే బిడిలే, ఎండకి ఏం పనికోతావు? పనికైనా పోకున్నా కానీ ఇక మాది తొందర తొందరగా అవుతుంది.
మరంత బక్కగా.
ఓలు ఏమో బక్కైనా ఏమో మరి. చికెన్ తెచ్చిండు ఇక బాప అయితే, కిలో చికెన్ అయితే తెచ్చిండు. ఇక చికెన్ అయితే వండాలి కదా, అందుకనే ఇక వండుతానైతే వండుతున్నా నేను. ఇక ఎందుకంటే ఇక మళ్ళీ మేము పోతామని అయితే చెప్పినాం కదా, ఇక మళ్ళీ నాన్న మేము పోతామే ఉండేమే అని అంటే ఇక పిల్లగాండ్లు వచ్చిరి ఇవాళ తీసుకొస్తే ఇంత అయితే తెచ్చిండు బాపు. ఇక అందుకని వండుతున్నా. ఇక మరి నాకు అంటూ ఇక అమ్మ అయితే లేదు కదా ఫ్రెండ్స్, ఇక అమ్మ లేదు, బాప ఒక్కడే కదా. ఇక పిల్లలకి ఎవరు పెడతారు, ఎవరు తీసుకొస్తారు అని ఇక బాపే చూసుకుంటాడు. ఇక్కడికి అత్త అయితే అన్న కూడా మంచోడే, అందరు మంచోళ్ళే కానీ ఇక వాళ్ళు లేరు కదా ఇప్పుడైతే, వాళ్ళు లేరని ఇక బాప అయితే తీసుకొచ్చిండు, కిలో తెచ్చిండు. ఓ అదైతే మాకైతే ఇంకా నా పొద్దుకి తినంగా కూడా పట్టంత మిగులుతుంది ఇంకా ఫుల్ కూర. ఎంత నట్టిన బాబు కిలోకు అడగలేవా?
ఎవరు కొడితే అన్నాయి.
ఇస్తాడు అన్ననే అన్నాడు, నేను ఇస్తా అని చెప్పు అన్నాడు. కానీ
అది ఎందుకు ఆ తినది, అదే తినది అది ఆట అంటే.
వదిన తినకపోతే అప్పో ఈరోజు సోమవారమేనా. ఈ కూర దగ్గర బాగా పులుసు పెట్టా, కొంచెం దగ్గరికి దగ్గరికి వండుతా.
అన్నను అన్నని అడిగి ఆట అది పోయేది కొద్దిగా అది.
పొద్దుకి వస్తా ఇప్పుడు ఇప్పుడు అయ్యా. ఓకే అల్లం ఉందా ఫ్రిడ్జ్లో చూడు, అల్లం ఉందా ఫ్రిడ్జ్లో?
అయ్యో బియ్యం తెస్తే బాగా వేసుకుంటా.
లేదా? ఎందుకే నువ్వు అన్నవా? నువ్వు అన్నవా? ఏ అట్టన్నమే అండినా, లేకపోతే నువ్వు అనపోతివి. నువ్వు అంటే ఏ పోదునా బగారానా నేను? ఫ్రిడ్జ్లో అల్లం ఉందా?
మీద
ఇలా ఆదివారం అది తెలియదా బాపు నీకు?
తుడుకో కూడా ఆడాడు కిలో చేసినాం చికెన్ అకిలో
ఆయనకా? ఆయన కూడా చికెనేనా?
తిన్నాడు. తినే కూర్చున్నాడు ఇక.
ఆయనకి చికెన్ ఇస్తారు చేతులు ఇలా వాడేసి.
చికెన్ కిలో చేసిండు. ఇక పకోడా మీ వరకు
అలా అన్న తీసుకొచ్చిన అయితే పిల్లగాళ్ళు ఎటు వాయిరి?
బావనట. మంచిగా పోతే వస్తుంది ఇక.
లేదు. అత్తలే కోతులు ఇక మంచిగా ఉన్నాయి.
2200.
దేనికే?
ఇంకా
జాలికా?
వెయ్యి.
2200 జాలికి. మంచిగానే ఉన్నాయి కోతులు రాకుండా మంచిగానే ఉన్నాయో. అంతకుముందు కోతులు చల్లగా ఉండా మొత్తం ఇంట్లో దుంకుడు, అంగడంగడి చేసుడు, మొత్తం బియ్యం కాడికెళ్ళి బుక్కుడు, అన్నం తినుడే కూర తినుడే, అంగడి అంగడి కోతులు అయితే.
కథం ఇగో ఇలా ఇగో పోయిసారి వస్తాయి తీసుకొచ్చా.
ఏ మంచిగా వేసి కోతులు రాకుండా. ఏ అంగడంగడి చేసినాయి కదా కోతులు చల్లగుండా ఇంట్లో, మరి నాశనం చేసి పెట్టినాయి కదా కోతులు.
బియ్యం బత్త కథం చేసా.
ఇప్పుడు మంచిగా అయినాయి కోతులకి ఇక రాకుండా చేయకుండా అంగడంగడి చేయకుండా.
కమర 700.
సమ్మర్ అయినాక పోంతి, లేకపోతే కోతులు అంగడంగడి చేస్తే ఎట్లుండి ఇంట్లో అంతా మొత్తం మళ్ళీ అవి మీదికి ఎగబడతాయి కదనే ఆ కోతులు.
ఇగో వీరికి జీవుడు ఇలా కప్పుడు
కారపొడి తెల్లగుందే బాపు,
పొడి.
కూరనే మంచిగా కనబడేది. కారపొడి తెల్లగా
పులుసు.
మత్తు పెడితే కదా అంత పడుతుందా మనకు. కానీ కారపొడి తెల్లగుంటే కూర
వేసినావా కారపొడి?
ఏంటిది చెయ్యలే. ఫస్ట్ ఇదేనా సారా? మాకు అట్లుందేమే, మా ఇంటికాడ మంచిగా ఉంది కారపొడి. మరి అవి ఇవే కాయలు, ఇవి అవే కాయలు, మరి గట్ల ఎందుకు ఉంది బాపు?
ఏం చెప్తారు కొద్దిగా మనం ఇలా అవ్వ తీసుకొని
ఏడిది లవ తీసుకుందా?
తీసుకొని.
పొడి మంచిగా ఉంది, కొంచెం ఎర్రగానే ఉంది పొడి.
గట్లున్నాయి.
ఇగో నాది గిట్ట ఉంది, నాది కూడా గిట్ట ఉంది మా ఇంటికాడ.
ఏ అదే.
చూద్దాం ఆగు. కూర రీతిగా ఉంది, సూపర్ సింగర్
తెల్ల తెల్ల ఉంటుంది.
అంతే మరి.
మరి ఏం కాదు.
చాలా అన్న తినిపోతాడు కావచ్చు. ఇక రాజు ఎప్పుడు వస్తాడు?
ఆయన ఇప్పుడు సజ్జ ఆలే బువ్వ ఆలే పెడతారు.
అల్ల పెడతారా? ఇక వాళ్ళు పెడితే
బువ్వ ఆలే సజ్జ
మరి ఇంకేందిగా, కొన్ని నీళ్ళు తెచ్చిపోతుంది.
సజ్జ ఆలు తెస్తారు.
అన్న నచ్చింది. కారపొడి ఎంత గంత తెల్లగా ఉంది అన్న? అంత గింత తెల్లగా ఉంది. ఇది ఏ సింగారం ఉంది కారపొడి. మా ఇంటికాడ మత్తుగా ఉంది. తేపోదురా తెమ్మంటే అట్ట అంత పొడి ఉంది మా ఇంటికాడ. మా ఇంటికాడ అయితే ఫుల్ ఉంది పొడి. మళ్ళీ మంచిదే ఉంది మా ఇంటికాడ పొడి, మంచిగా ఉంది ఎర్రగా. ఫ్రెండ్ చూసారు కదా, ఇక మా నాన్న అయితే నేను కూర వండితే అయితే ఇక్కడ నిలబడతాడు, అన్నీ చేస్తాడు, ఊర్లో నిలబడతాడు. మా నాన్న అయితే ఉప్పు వేద్దాం అంతే. ఉప్పు వేసినావా నాన్న? ఉప్పు వేసినావా? వేయలేవా? మా నాన్న అయితే అన్నీ హెల్ప్ చేస్తాడు నాకైతే. మా అమ్మ చూపెట్టిన కదా, మా అమ్మ చూపెట్టిన. చూసిరా ఫ్రెండ్స్ మా నాన్నను, మా నాన్న కూడా అన్నీ ఇట్లనే చేస్తాడు. నేను కూర వండంగా కూడా వస్తాడు, కూర కానీ నిలబడతాడు ఎట్లా ఆడుతున్నా అని. మా అమ్మని చూపెడతా పాట మీకైతే మా అమ్మ ఫోటో చూడండి ఫ్రెండ్స్. ఇక మా అమ్మ ఫ్రెండ్స్, మా అమ్మ నాకు అమ్మ ప్రేమ తెలియదు, మా అమ్మ చనిపోయింది ఫ్రెండ్స్.
మామిడికాయ పెట్టు. ఎవరు తెచ్చిర్రు నాని?
అంటలే.
తాత తీసుకొచ్చిండు. ఎవరు తెచ్చిర్రు?
అంటలే.
మనుషులదా? ఇక మా నాన్న కూర్చున్నాడు. ఇక పిల్లలు తింటుర్రు. మంచిగా మామిడికాయలు.
మీరు పోలేదా ఇంకా ఊరికి?
మత్తలేంది మ్యాంగో.
ఏది ఏది మ్యాంగో జ్యూసు?
అయ్యో, నేను కీలు పెట్టుకున్నా.
కొంచెం తాగుదాం, తీయగా ఉన్నది కొంచెం కళ్ళు.
నీరు పెట్టుకున్నా.
చేంజ్ అయిందో అప్పటికిప్పటికి. అప్పుడైతే మస్తు తీయగా ఉండే మరి కళ్ళు, ఇప్పుడు ఎట్లయిందో ఏమో ఇక.
చేంజ్ అయింది.
అప్పట్లోకి లేదా? తీయలేదా?
ఏమని ఉంటుంది?
లేదట. అదేంటి లేదంటుడుగా తీయగా?
ఆడ తెచ్చిండా?
అన్న తెచ్చిండు.
ఎట్టుందా?
ఆ?
ఇవ్వలేదు.
లేదా?
ఇవ్వలేదు.
కొంచెం చేంజ్ అయింది. ఏం కాదు, మంచిగా ఉంది. అన్ననే తీసుకొచ్చిండు, చెప్పలే మేము.
ఎట్టుందా? ఇది అన్నా, ఇక నీ నోరు కర్రయింది ఇంకా మ్యాంగో తీసాక.
మ్యాంగో కలర్ అయింది.
మ్యాంగో ఫ్రెండ్స్.
అను మేము కలుగుతా.
ఇంకా తాగుతున్నాం ఫ్రెండ్స్.
మీరు తాగుతారా?
అత్తలే.
అయ్యక్క అయిపోయినా మర్చిపోయినా.
అత్తలే.
ఎవలకు?
అయ్యకు.
ఈ క్యాప్ తీసుకొని వస్తావా క్యాప్?
వేసిన. వేసిందే.
ఈ క్యాప్ తీసుకొని వస్తావా?
కూర మంచిగా ఉందిగా, మంచిగా కుదిరిందిగా. తట్టెడు పులుసు పెడితే కూర రీతే ఉండదు, మంచిగా ఉండనే ఉండదు.
ఎంత? ఒకటే ఒకటే పోసుకున్నావా అని అంటుందో.
ఇటు గొట్టకలు పోయి ఆఫ్ అయిపో, అటకలు పోయి ఆఫ్ అయిపో.